Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ స్టడీలో మనం ఈరోజు నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు యాభై ఐదో అధ్యాయము. దాని వచనములు చదివి దానిలోని భావము మనము గ్రహించి మన జీవితంలో అది విశ్వాసముతో మనం ముందుకు సాగులాగున, దేవుడు మనపై కృపచూపులాగున ఈ యొక్క అధ్యాయములు రోజుకొకటి మనం చదువుకుంటూ దాన్ని ధ్యానిస్తూ ఒక్క మాట ప్రకారమైన మన హృదయం జీవించుకొని దాని ప్రకారంగా జీవించాలని ఈ మా ప్రయత్నము. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము. నా మనవి ఆలకించి నాకుత్తరమిమ్ము. శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచు ఉన్నాను. వారు నా మీద ద్రోషము మోపుచున్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది. దిగులను వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచి వేసెను. ఆహా, గువ్వవలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే. త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించియుందునే అనుకొంటేనే. పట్టణములో బలాత్కారము కలహములు జరుగుట నేను చూచుచున్నాను. ప్రభువా, అట్టి పనులు చేయువారిని నిర్మూలము చేయుము, వారి నాలుకలు ఛేదించుము. రాత్రింబగలు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగుచూ ఉన్నారు. పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి, దాని మధ్యను నాశన క్రియలు జరుగుచున్నవి. వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి. నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువు అయిన ఎడల నేను దాన్ని సహించవచ్చును. నా మీద మట్టి పడువాడు నా యందు పగపట్టిన వాడు కాడు. అట్టి వాడైతే నేను దాగియుండవచ్చును. ఈ పని చేసి నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిసయ్యుడవు. మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నాము వారము.
ఉత్సాహమునకు వెళ్ళు సమాచారముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము. వారికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక. సజీవులుగానే వారు పాతాళమునకు దిగిపోవుదురుగాక. చెడుతనము వారి నివాసములోను వారి అంతరంగమందున ఉన్నది. అయితే నేను దేవునికి మొర్రపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమని ఉదయమును మధ్యాహ్నమును నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకొందును, అయినా ప్రార్థన ఆలకించును. నా శత్రువులను అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకుండునట్లు సమాధానము కలగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. పురాతన కాలము మొదలుకొని ఆసీనగు దేవుడు మారు మనసు లేని వారై తనకు భయపడని వారికి ఉత్తరమిచ్చును. తమతో సమాధానముగా నున్న వారికి వారు బలాత్కారము చెయ్యుదురు. తాము చేసిన నిబంధన అతిక్రమింతురు. వారి నోటి మాటలు వెన్నవలె మృదువుగా నున్నవి, అయితే వారి హృదయములో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి నరదీసిన కత్తులే. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. దేవా, నాశన కోపములో నీవు వారిని పడవేయుదువు. రక్త అపరాధములను వంచకులను సగము కాలముమైన బ్రతకరు. నేనైతే నీయందు నమ్మిక యుంచియున్నాను. ఈ మాటల్లోని భావము మనం ఇప్పుడు చూద్దాం. దావీదు అంటున్నాడు, అయ్యా నేను ప్రార్థన చేసినప్పుడు నా యొక్క ప్రార్థన నువ్వు ఆలకించు, నా విన్నపములు నువ్వు విముఖమై దూరంగా ఉండకయ్యా. నేను ప్రార్థించినప్పుడు నా ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వయ్యా. శత్రువుల దగ్గర నుంచి, వారి బలాత్కారం నుంచి నేనైతే వారు పెట్టే శ్రమలు, నిందలు, అవమానాలు బట్టి నేను చింతాక్రాంతునై నేను ఉంటున్నానయ్యా. వారు నిత్యము కూడా నా మీద దోషము మోపుతూ ఆగ్రహముతో నన్ను హింసిస్తూనే ఉన్నారు. నా గుండె అయితే నాలో కృంగిపోతుంది, వణికిపోతుంది, దిగులు పడుతుంది అయ్యా. ఒక గువ్వ వలె నేను మూలుగుతూ ఉన్నాను. ఒక గువ్వకి రెక్కలున్న ఎడల అది ఎట్లా ఎగిరిపోయి నెమ్మదిగా ఉంటుందో, తమ శత్రువులు తరుముతూ ఉన్నప్పుడు పక్షి అయితే ఏ విధముగా తన రెక్కలు ఉంటాయి కాబట్టి అది ఎగిరిపోయిద్దో, నేను కూడా అట్లా ఎగిరిపోయి ఈ యొక్క వీరు అనే మాటల నుంచి, దూషణ నుంచి, నీ యొక్క పెనుగాలి తుఫాను సుడిగాలుల నుంచి తప్పించుకొని అరణ్యంలో నివసించును అనుకుంటున్నానయ్యా. అంటే ఈ మనుషులకి ఎక్కడ కూడా నేను ఉండకుండా వీరికి దూరముగా ఎగిరిపోయి నేను అక్కడ ఉందాము అనుకుంటున్నానయ్యా, పట్టణం అయి మొత్తము కూడా బలాత్కారంతో జరుగుతున్నది, అట్టి పనులు చేయవారు నిర్మూలము చేత వారి నాలుకతోనే వారు పాపం చేస్తున్నారు. అంతే కదా, ఈ రోజున ఎంతమంది నాలుకలతో ఇతరులను దూషిస్తూ అవమానపరుస్తూ వారి బాధపడతారేమో అన్న సంస్కారము కూడా లేకోకుండా ఏ వరుస వాయ విచక్షణ జ్ఞ మరిచి నీచాది నీచంగా కూడా మాట్లాడుతున్న జనులను మనం చూస్తూ ఉన్నాం. వారికైతే ఇక్కడ దావీదు వచనాల్లో అంటున్నాడు, వారికంట హఠాత్తుగా నాశనము వచ్చిద్దంట. ఎందుకంటే వారు ఏది విత్తుతారో అదే కోస్తారు కాబట్టి ఆ యొక్క తీర్పు దినమున వారు ఎంత భయంకరంగా వారు శాపమునకు గురి అవుతారో అది తెలియకుండా గర్వముగా అహంకారముగా మాట్లాడుతున్నట్లు మనం చూస్తున్నాం. అంతేగా ఈ దావీదు కూడా తన శత్రువులు తరుముతూ ఉన్నప్పుడు, అయ్యా వారు నాలుకలతో నన్ను బాధపడుతున్నారు, రాత్రి పగలు కూడా పట్టణ ప్రాకారాల మీద తిరుగుచున్నారయ్యా, పాపముతో చెడుతనముతో దానిలో జరుగుతూ. ఈ రోజున మనం మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత భయంకరంగా నీచాది నీచంగా ఉంటున్నాయి. తల్లి కూతురు అన్న వరస వాయ విచక్షణ జ్ఞానం లేకుండా ఒక జంతువు కంటే కూడా కూడా మనిషి ఆ యొక్క ప్రేమను మర్చిపోతున్నారు. ఎక్కడ చూసినా హత్యలు, వ్యభిచారము, దొంగతనాలు. దేనికి? ఈ దేవుని ప్రేమ భయభక్తులు లేక వారు చెడుతనమునే ఆశ్రయించి అల్పకాల పాపభోగాలకు చోటిచ్చి వారు ఆ యొక్క భయంకరమైన జీవితాలు జీవిస్తూ ఉన్నారు. ఈ రోజున శత్రువులు ఎక్కడో లేదు, మన మధ్యనే ఉంటున్నారు. ఎంతమంది యవనస్తులు ఈ రోజున వారి బాధను ఎవరితో చెప్పుకోలేకుండా మూలుగుతూ ఉన్నారు. అదే విషయము ఇక్కడ దావీదు చెప్తూ ఉన్నాడు. వారి పాపము చెడుతనము దానిలో జరుగుచున్నవి, నాశన క్రియలు జరుగుతున్నవి, వంచనలు కపటనము దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి అని. ఈ రోజున మనము కూడా మన చుట్టూ ఉన్న ప్రదేశం ఎదుటి వారిని సహోదర సహోదరితో భావంతో చూడలేని పాపపు కనులతో దుష్ప్రవర్తన కలిగి కూడా జనులు జీవిస్తున్నట్టు చూస్తున్నాం అనమాట. అంతేకాకుండా మనిషి మనిషి మధ్యన కూడా సహోదరి ప్రేమ లేకోకుండా ఎంత భయంకరంగా దేవుడు ఉగ్రతకైతే వీరు పాలు పొందుతున్నట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకంట మరణం హఠాత్తుగా వచ్చిద్దంట, వారు అర్ధాయుషుతోనే వారు చనిపోతారంట. ఎందుకు? వారు పాపం వల్ల వచ్చే జీతము మరణము అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అందుకని ఆ పాపము పట్టుకోక మునిపే దేవుడు ఎంత ఘోర పాపినైనా క్షమించగలడు. మన పాపముల కొరకు మనం పశ్చాత్తాపపడి ఆయన కృపను మనం దయను మనం పొందుకుందాం.
ఎక్కడ చూసినా కూడా మన పిల్లలు కూడా ఆ స్థితిలో ఒక్కొక్కసారి బయటికి వెళుతూ వస్తూ ఉన్నారు. వారు పరిశుద్ధాత్మతో నింపబడాలని, దేవుడి భయములో వారు ఉండాలని మనము కూడా మన యొక్క తల్లిదండ్రులుగా మనము వారి కొరకు ప్రార్థించాలి. అంతేకాకుండా వారు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వారు ఎట్టి రీతిగా వారి బిహేవియర్ ఉంటుంది, వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు కూడా మనం వారి యొక్క ప్రతి ఒక్క నడకను కూడా మనము గమనించాలన్నమాట. ఎందుకంటే తల్లిదండ్రులను బట్టే బిడ్డలు ఈ రోజున అనేకులు అనేకమైన వ్యసనాలకు అలవాటైపోతూ ఉన్నారు. తండ్రి తల్లిదండ్రులను బట్టి బిడ్డలు కూడా అటువంటి భయంకరమైన స్థితిలో జీవిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా ధనాపేక్ష, త్రాగుడు, జోదము అయ్యే ఇక్కడ దావీదు కూడా ఈ యొక్క వచనాల్లో చెప్తున్నారు. వారంట వారికి మరణం అంట అకస్మాత్తుగా వచ్చిద్దంట, సజీవులుగానే వారు పాతాళంలోకి దిగిపోతారంట, చెడుతనము వారి నివాసముగా వారి అంతరంగములో ఉంటుందంట. అయితే దేవునికి మొరపెట్టుకొందునని, యెహోవా రక్షించునని సాయంకాలం ఉదయం మధ్యాహ్నం నేను ధ్యానించి మొర్రపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. నా శత్రువులు అనేకులు ఉన్నారని దావీదైతే మొర్ర పెడుతూ ఉన్నాడు. అందుకంటే మనల్ని తప్పించేవాడు, రక్షించేవాడు ఎవ్వరు కూడా లేరనమాట. మన దేవుడైన యెహోవా తప్ప మనల్ని ఎవ్వరు కూడా అట్టి స్థితిలో నుంచి కాపాడరు. అందుకని నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులు ఆయనను ఎదుర్కొని కదలనీయను అని అక్కడ వాక్యం చెప్తూ ఉంది. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా మన దేవుడి పైన ఆధారపడి మనము ప్రతి క్షణము కూడా ఆయన కృప కొరకు, ఆయన దయ కొరకు మనం వేడుకోవాలంట. రక్త అపరాధములు వంచకులు సగను కాలమున బ్రతుకుతారంట. ఎవ్వరు కూడా దేవుడైతే అర్ధాయుషతో చనిపోవాలని కోరుకోడు. మన యొక్క చెడుతనమును బట్టి పాపము వల్ల వచ్చే జీతము మరణము అని అది హెచ్చరిస్తుంది. కాబట్టి అందరూ కూడా అట్లా అర్ధాయుషులతో చనిపోతూ ఉన్నారు. అదే ఇక్కడ దావీదు చెప్తూ ఉన్నాడు, నేనైతే నీ యందు నమ్మిక ఉంచాను అని చెప్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు దీర్ఘాయుష్మంతులుగా దేవుడు చేసి ఉన్నాడు. కాబట్టి అట్టి కృపను, ధన్యత, భాగ్యమును ఎవ్వరము కూడా త్రోసివేసుకోకుండా, అట్టి అవకాశమును కాలదన్నుకోకుండా మనము కూడా మన దేవుని యందు విశ్వాసం ఉంచి చెడుతనమును విసర్జించి మంచిని ప్రేమిస్తూ ఎదుటివారిని సహోదరి భావంతో చూస్తూ మనమందరం అట్టి రీతిగా ఉందాం. దీనిలోని భావం మీరు గ్రహించారా? దేవుడు లేని రోజు రోజే కాదు, దేవుడు లేని బ్రతుకు బ్రతుకే కాదు. అందుకని ఆయన కృపను కోరుకుంటూ, ఆయన దయను కోరుకుంటూ మనం జీవిద్దాం. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. God bless you all of you.
God bless you.